అయితే మన ఓబీసీ నాయకుడు అయినటువంటి NRI bajirao గారు ఇలా బీజేపీ కార్యకర్తలతో కలిసి మన బైన్సాపట్నంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి ఒక వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రంలో ఏమున్నది అని అంటే, ఆ వినతి పత్రంలో ఏదైతే ఇరవై మూడు శాతం నుంచి నలభై మూడు శాతము రాజకీయంగా ఈ బీసీ నాయకులకు అవకాశం ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటివరకు ఆ కులగణన చేస్తలేరు. అదేవిధంగా ఈ నలభై మూడు శాతం రిజర్వేషన్ను అమలు పరుస్తలేరు. అదేవిధంగా ఒక బస్సు ఫ్రీ తప్ప ఇప్పటిదాకా ఇలాంటి అభివృద్ధి చేయలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నడపడం చేతైతలేదు, వెంబడి దిగిపోవాలి. అదేవిధంగా వెంబడే యువకులకు పెద్ద మొత్తంలో మంచి రాజకీయం పరంగా అదేవిధంగా రిజర్వేషన్ పరంగా ముందుకు తీసుకొచ్చే బాధ్యతను తను తీసుకున్నాడు కాబట్టి అది వెంబడే అమలు చేయాలని అక్కడ కోరడం జరిగిందన్నమాట. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు ధర్నాలు చేసి ఈ ఏదైతే గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ ద్వారా ఇవన్నీ చేపిస్తామని అక్కడ అనడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన బీజేపీ టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి ఏనుపోతుల మల్లేష్ గారు, కౌన్సిలర్ అయినటువంటి మన రావుల పోషెట్టి గారు, అదేవిధంగా గాలి రాజన్న గారు, అదేవిధంగా దుబాయ్ సీను గారు, అదేవిధంగా మన లక్ష్మణ్ గారు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మేము ఇప్పుడు నిర్మల్ జిల్లా భైంసా మండల్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. ఓబీసీ మోర్చా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మేము ఇక్కడికి వచ్చి ఎంఆర్ఓ గారికి కలిసి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే ఇరవై మూడు శాతం నుండి నలభై రెండు శాతంకు మన బీసీలకు రాజకీయాలలో ప్రాతినిధ్యం కల్పించేటట్టు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది స్థానిక సంస్థలలో. అయితే ఇంతవరకు కులగణన అయిపోయింది, అంత అయిపోయింది. కానీ ఈయన ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లలో ఈ ఏదైతే ఈ ప్రతిపాదన ఉందో, ఈ హామీ ఏదో ఉందో నెరవేర్చే పరిస్థితులలో ఈ ముఖ్యమంత్రి లేడని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఏదైతే రాజే ఈ స్థానిక సంస్థ ఎన్నికలలో దాదాపు ఇరవై మూడు వేల మందికి కొత్తగా రాజకీయ ప్రాతినిధ్యం కల్పిస్తా అని ఈ ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా దాదాపు ఒక ఇరవై రెండు హామీలను ఈ ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చి ఈ ముఖ్యమంత్రి అవడం జరిగింది. ఇదే గనుక ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఈ హామీలు నెరవేర్చకుండా వస్తే ఈ బీసీల తడాకా ఏందో మేము చూపిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా అనేక హామీలు ఇచ్చారు. ఏదైతే యువకులకు ప్రోత్సహిస్తామన్నారు, బీసీల యువకులకు రాజకీయంగా ప్రాతినిధ్యం కల్పిస్తా అన్నారు, ఆర్థికంగా మనం ఎదిగేటట్టు వీళ్ళందరికీ బీసీలని మనం సాయం చేస్తామని కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇంతవరకు ఒక నయా పైసా కూడా కార్పొరేషన్కి ఇవ్వలేదు. అంతేకాకుండా ఈ హామీలన్నీ రా మనం ప్రభుత్వంలో రాగానే ఆరు నెలల్లోనే ఇవన్నీ నెరవేరుస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా చెప్పాలంటే ఇంతవరకు ఒక బస్సు ఫ్రీ తప్పిస్తే ఒక్క హామీని కూడా ఈ ముఖ్యమంత్రి నెరవేర్చిన పరిస్థితి లేదు. మేము రాబోయే రోజులలో కూడా ఖచ్చితంగా చెప్తున్నాం, ప్రజలలో బీసీ ప్రజలలో చైతన్యం కల్పించి మనం ఏదైతే ఉందో ఆ వచ్చే స్థానిక సంస్థ ఎలక్షన్లలో బీసీల ప్రాముఖ్యత కానీ బీసీల తడాకా ఏమో వచ్చే ఎలక్షన్లలో మేము చూపెడతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.